Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. లాస్ట్ వీడియోలో ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో ప్యాంట్ ఎలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి, పాకెట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలాగే జిప్ ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేస్తూ చూసినట్లయితే మీకు అర్థం కాదండి. చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా చాలా ఈజీ మెథడ్లో మనము ఎలా ప్యాంట్ స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. ఈ ప్యాంట్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ప్యాంట్కి ఫ్రంట్ సైడ్లో జిప్స్ ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. ఈ జిప్ని ఫ్రంట్ సైడ్లో ఎలా జాయింట్ చేసుకోవాలి, ఆ జిప్కి అటు సైడ్ ఇటు సైడు ఇలా క్లాత్ అనేది ఎలా పెట్టి స్టిచ్ చేసుకోవాలో ఫస్ట్ అయితే చూద్దాము. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నది రాంగ్ సైడ్ ఉండేలాగా లోపల వైపుకు పెట్టుకుందాము. ఇలా లోపల వైపు పెట్టుకున్న తర్వాత చూడండి, ఇది రైట్ సైడ్ పార్ట్ అండి. మనము స్టిచ్ చేసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది, మనము వేసుకున్నప్పుడు రైట్ సైడ్కి అనేది వస్తుంది. ఇప్పుడు ఇది లెఫ్ట్ సైడ్ పార్ట్ అండి. మనం వేసుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది, స్టిచ్ చేసుకునేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది. ఇప్పుడు రెండింటిని కూడా ఇలా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టుకొని జిప్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. జిప్ జాయిన్ చేసుకోవడానికి ఇలా ఒక క్లాత్ అనేది తీసుకొని మనం జిప్ మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జిప్ పెట్టాలి అనేది అక్కడ వరకు ఈ పీస్ని ఇలా పెట్టి పొడవు అనేది చూసుకోవాలి. దానికన్నా కొంచెం ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా ఈ క్లాత్ని అనేది తీసుకోవాలండి. ఈ క్లాత్ వెడల్పు వచ్చి మనకి ఒక టూ ఇంచెస్ ఉండేలాగా ఈ క్లాత్ని రెండు క్లాత్లు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక క్లాత్కి ఇలా జే షేప్లో, అంటే మనము కిస్తాకి రౌండ్ షేప్ తీసుకుంటాం కదా, ఆ షేప్ షేప్లో మనం ఈ పీస్ని అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది షేప్ అనేది. మనకి ఒక పీస్ మాత్రమే ఆ షేప్లో కట్ చేసుకోవాలి, ఇంకొక పీస్ నార్మల్గానే పెట్టేయాలండి. ఇప్పుడు ఈ పీస్ని వన్ సైడ్ ఇలా, అంటే ఆ కరువు తిరిగిన వైపు ఇలా ఒక పావించ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. ఫోల్డింగ్ నీట్గా చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఆ షేప్ తిరిగే దగ్గర కొంచెం ఇలా జాగ్రత్తగా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. చాలా ఈజీ మెథడ్లో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు కూడా జిప్పు కుట్టుకునేలాగా ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి, వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక పీస్ని ఒక పావించ్ అటు సైడు ఒక పావించ్ ఇటు సైడు ఫోల్డింగ్ చేసి మనము నాడా బెల్ట్ అవి స్టిచ్ చేసుకుంటాం కదా, అలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి ఇంకొక పీస్కి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటికి బెల్ట్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా ఇలా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టుకోవాలి. ఫస్ట్ రై లెఫ్ట్ సైడ్ పార్ట్కి అయితే జాయిన్ చేసుకుందామండి. మనం తీసుకున్నాం కదండి జే షేప్లో క్లాత్, ఆ క్లాత్ రైట్ సైడ్ అలాగే front part right side opposite ఆపోజిట్గా పెట్టి రాంగ్ సైడ్ అనేది పై వైపుకి రావాలండి. మనం తీసుకున్న క్లాత్కి పై వైపుకి వచ్చేలాగా పెట్టి మనం ఎక్కడ వరకు అయితే జిప్పు మార్కింగ్ చేసుకున్నామో, టక్స్ ఇచ్చుకున్నాం కదండి జిప్పు స్టిచ్ చేసుకోవడానికి, అక్కడ వరకు ఒక పావించు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఆ పీస్ని ఇలా ఓపెన్ చేసి ఆ పీస్ పైన పై కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా పై కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు చివర్లో ఒక హాఫ్ ఇంచు అటు సైడ్ ఒక వన్ ఇంచు గ్యాప్ అనేది ఉండేలాగా చూసుకొని మనకి జిప్పు రాంగ్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా ఆ పట్టీ పైన పెట్టి ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి జిప్పు పైన. ఇలా వేసుకునేటప్పుడు జిప్పుని మనకి ఎంతవరకు అయితే కావాలో అంతవరకు పెట్టుకొని ఎక్స్ట్రాగా ఉండే జిప్పుని పై వైపుకి పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. మనం కరెక్ట్గా జిప్పు ఎక్కడి వరకు పెట్టుకోవాలో టక్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ వరకు జిప్పు పట్టి అనేది ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రాగా ఉన్న జిప్పుని పై వైపుకు పెట్టేయాలి. ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత దీన్ని ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే రాంగ్ సైడ్ వైపు ఫోల్డింగ్ చేసుకొని ఆ షేప్ తీసుకున్న క్లాత్ పైనే ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. కరెక్ట్గా మనం ఏ షేప్లో క్లాత్ తీసుకున్నామో అదే షేప్లో స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా వేసుకునేటప్పుడు జిప్పుకి ఇంకొక సైడ్ ఉంటుంది కదండి ఎడ్జు, అది ఆ కుట్టు పైన పడకుండా చూసుకోండి ఫ్రెండ్స్. చూడండి, జిప్పుకి ఒక పైన ఒకవైపు మాత్రమే స్టిచ్ అనేది పడాలి, ఇంకొక వైపు స్టిచ్ అనేది పడకుండా ఆ పట్టీ అనేది ఇలా జాయింట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే పై వైపు చూడ్డానికి ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఇంకొక పట్టీని తీసుకొని కింది వైపు పెట్టి మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న జిప్పుని ఈ పట్టీ పైన పెట్టి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. వీడియోని స్కిప్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇలా ఆ పట్టీ పైన పెట్టి ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు రైట్ సైడ్ పార్ట్ తీసుకొని మనం జిప్పు జాయిన్ చేసుకోవడానికి టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఆ టక్స్కి పై వైపు ఉన్న క్లాత్ని ఇలా ఒక పావించ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి ఇలా నీట్గా ఫింగర్తో రఫ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ వరకే రఫ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి రఫ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం స్టిచ్ చేసి పెట్టుకున్న ఆ జిప్పు పైన ఈ ఈ రైట్ సైడ్ పార్ట్ అనేది పెట్టి స్టిచ్ అనేది వేసుకోవాలి.
మనము లెఫ్ట్ సైడ్ పార్ట్కి ఎక్కడ వరకు అయితే జాయిన్ చేసుకుంటామో రైట్ సైడ్ పార్ట్కి కూడా సేమ్ అదే అలాగా అక్కడ వరకు జిప్ని ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసుకున్నట్లయితే మన జిప్పు స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, చాలా ఈజీగా జిప్ అనేది మనము స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు కిస్తా ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇది కూడా చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తాను. ఫస్ట్ రైట్ సైడ్ పార్టు మన మిషన్ పాదం కింద పెట్టి లెఫ్ట్ సైడ్ పార్ట్కి ఒక పావించు క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, రైట్ సైడ్ పార్ట్ పైన ఈ లెఫ్ట్ సైడ్ పార్ట్ అనేది ఒక పావించు ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టి ఈ పై వైపున ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా కిస్తా జాయిన్ చేసుకున్నట్లయితే మనకి షేప్ అనేది నీట్గా తిరుగుతుందండి. ఎక్కడా కూడా ముడతలు రాకుండా మనకి స్టిచ్చింగ్ వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. రైట్ సైడ్ పార్ట్ పైన లెఫ్ట్ సైడ్ పార్ట్ ఒక పావించు లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ అనేది వేసుకుంటూ ఇలా రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదండి జే షేప్లో, అక్కడ వరకు కూడా కొంచెము ఒక హాఫ్ ఇంచు పై వైపుకు వచ్చి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రఫ్ చేసుకోవాలండి. ఇలా రఫ్ చేసుకొని మళ్ళీ మనం కుట్టుకున్న కుట్టుకి ఒక పావించు వెడల్పుతో ఇంకొక కుట్టు అనేది వేసుకొని డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. కిస్తా జాయింట్ ఇలా చేసుకుంటే కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా జాయింట్ చేసుకోవచ్చండి. జిప్పు దగ్గర ఎక్కడా కూడా ఫోల్డింగ్స్ ఏమీ రాకుండా. చూడండి, ఇప్పుడు కిస్తా జాయింట్ చేసుకున్న చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి పై వైపున ఎక్స్ట్రాగా ఉంది కదా ఈ జిప్పు, ఆ జిప్పుని మనం కట్ చేసుకుందామండి. ఈ జిప్పు కట్ చేసుకున్న తర్వాత ఈ జిప్పుని కింది వైపుకు ఉండేలాగా పెట్టుకోండి. జిప్పు హూక్స్ అనేది పై వైపుకుంటే ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పాకెట్ స్టిచ్ చేసుకోవడానికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు అలాగే టెన్ ఇంచెస్ పొడవు ఉండేలాగా డబల్ డబల్ ఫోల్డింగ్తో క్లాత్ అనేది తీసుకున్నాను. మీకు క్లాత్ తక్కువగా ఉంటే రెండు పీసులు తీసుకొని కూడా జాయిన్ చేసుకోవచ్చండి. నా క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి ఒకే క్లాత్ డబల్ ఫోల్డింగ్ పైన తీసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి క్రాస్ క్రాస్గా పాకెట్ స్టిచ్ చేసుకోవడానికి పై వైపున ఒకటిన్నర ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి కింది వైపుకి మనం జోబీ ఎంత పొడవైతే పెట్టి టక్స్ ఇచ్చుకున్నామో అంతవరకు ఇలా క్రాస్గా ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ మార్కింగ్ పైన మనం పాకెట్ కోసం తీసుకున్న క్లాత్ని ఒక ఫోల్డింగ్ అనేది ఇలా పెట్టి చూడండి, పై వైపును కూడా ఇలా మీకు తెలియకపోతే ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి క్రాస్గా. ఫ్రంట్ పార్టు రైట్ సైడు అలాగే జోబీ క్లాత్ రైట్ సైడ్ అనేది ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అనేది వేసుకొని ఇప్పుడు వెనక్కి తిప్పి ఇలా నీట్గా రఫ్ చేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలండి. జోబీ స్టిచ్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా చెప్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా వెనక్కి మళ్ళించాలి. ఈ క్లాత్ని వెనక్కి మళ్ళించి కింది వైపు మనము ఖర్చు అనేది కనబడకుండా ఉండడానికి జాయింట్ అనేది వేసుకోవాలండి జోబీకి. చూడండి, ఈ క్లాత్ని రైట్ సైడ్ పార్ట్ కూడా వెనక్కి తిప్పి ఇలా కింది వైపు ఒక స్టిచ్ అనేది వేసుకొని ఇప్పుడు ఇలా ఓప రివర్స్ చేసుకున్నట్లయితే మనకి పాకెట్ ఖర్చు అనేది లోపల వైపుకి వెళ్ళిపోతుందండి. చూడండి, మనకి పాకెట్ ఖర్చు అనేది లోపల వైపుకి వెళ్ళిపోతుంది నీట్గా. ఇప్పుడు ఈ పాకెట్ ఎడ్జ్ని ఇలా పట్టుకొని మన ఫ్రంట్ పార్ట్కి కింది వైపు జాయింట్ అనేది వేసుకోవాలండి, కదలకుండా ఉండడానికి. పాకెట్ క్లాత్ అలాగే మన front part left side cloth ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ జోబీ అయితే స్టిచ్ చేసుకున్నాం కదా, రైట్ సైడ్ జోబీ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, మనకి క్రాస్ జోబీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తాను చూడండి. రైట్ సైడ్ పార్ట్కి మనము జ పాకెట్ కోసం తీసుకున్న క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి ఫ్రెండ్స్, మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే. ఇప్పుడు రైట్ సైడ్ పైన ఈ క్లాత్ అనేది ఇలా పెట్టాలి. పాకెట్ కోసం తీసుకున్న క్లాత్ని ఇలా పెట్టి మనం పాకెట్ కోసం ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇలా ఒక స్టిచ్ అనేది దానిపైన వేసుకున్న తర్వాత ఆ క్లాత్ని ఇలా మళ్ళిచ్చి పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా పై కుట్టు అనేది వేసుకున్న తర్వాత చూడండి, ఈ కుట్టుకి ఈ క్లాత్ని పై వైపుకి మళ్ళించాలి. మనకి జోబీ క్లాత్ అనేది మన రైట్ సైడ్ పార్ట్కి ఇలా రైట్ సైడ్ ఇలా పై వైపుకి వచ్చేలాగా ఫోల్డింగ్ చేసి ఈ ఎడ్జ్న ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. మీకు క్లియర్గా అర్థమైందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దానిపైన డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ పాకెట్ని ఇలా రివర్స్ చేసుకున్నట్లయితే మనకి ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, రైట్ సైడ్ పార్ట్ కూడా జోబీ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా జోబీ క్లాత్ని రైట్ సైడ్ క్లాత్ని కింది వైపు ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్కి జిప్స్ అలాగే పాకెట్స్ స్టిచ్చింగ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ క్లాత్ తీసుకొని మనము బ్యాక్ డాట్స్ పట్టుకోవడానికి మార్కింగ్ చేసుకున్నాం కదా, రెండు క్లాత్ల్ని ఇలా ఫోల్డింగ్ చేసి డాట్స్ వచ్చే దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకొని బ్యాక్ సైడ్ డాట్స్ అనేది పట్టుకోవాలి. ఈ డాట్ వెడల్పు వచ్చి హాఫ్ ఇంచ్ ఉండాలి, పొడవు వచ్చి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉండేలాగా రెండు బ్యాక్ పార్ట్లు కూడా ఇలా డాట్స్ అనేది పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత వెనక్కి తిప్పి ఇలా రఫ్ చేసుకోండి, నీట్గా ఉంటుంది.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి పై వైపును కూడా జోబీ క్లాత్ని ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేస్తూ పై వైపున ఒక స్టిచ్ అనేది వేసుకోండి, కదలకుండా ఉంటుంది మనము హిప్ బెల్ట్ జాయింట్ చేసుకునేటప్పుడు. రెండు వైపులా పాకెట్ క్లాత్ని ఫ్రంట్ పార్ట్కి పై వైపున జాయింట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని జాయింట్ చేసుకుందాము. ఇలా కిస్తా వైపు కాకుండా ఇలా స్ట్రైట్గా ఉంటుంది కదండి, అటు సైడు మనము ఫ్రంట్ పార్ట్ పాకెట్ స్టిచ్ చేసుకున్న దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఇలా సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు మనం ఎంత ఖర్చు కోసం హాఫ్ ఇంచు వదులుకున్నాం కదా, అదే హాఫ్ ఇంచు మార్జిన్తో పైనుంచి కింది వైపు వరకు కూడా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసి ఈ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపు వచ్చేలాగా పెట్టి బ్యాక్ పార్ట్ పైన పై కుట్టు అనేది వేసుకోవాలి. క్లాత్ ఎక్కడా కూడా ఫోల్డింగ్ చేసుకోకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలండి. సేమ్ ఇదేలాగా ఇంకొక సైడ్ కూడా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలి. ప్యాంట్ స్టిచ్చింగ్ చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. మనం ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఒక ప్యాంట్ స్టిచ్ చేసిన తర్వాత మనకే ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుందండి. మనం కూడా ప్యాంట్లు నిక్కర్లు స్టిచ్ చేసుకోవచ్చు అని కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. నెక్స్ట్ వీడియోలో నిక్కర్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత దాన్ని కూడా ఇలా ఓపెన్ చేసి బ్యాక్ పార్ట్ పైపు ఖర్చు అనేది అలా వచ్చేలాగా పెట్టి పై కుట్టు అనేది వేసుకోవాలి. వేరే కస్టమర్స్కి మనం స్టిచ్ చేసి ఇవ్వకపోయినా మన పిల్లలకి మనం స్టిచ్ చేసి ఇచ్చినట్లయితే ఇలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇప్పుడు front part back part side joints చేసుకున్నాం కదా, హిప్ బెల్ట్కి ఎలా మెజర్మెంట్ తీసుకోవాలో చూద్దాము. ఇప్పుడు హిప్ బెల్ట్కి మెజర్మెంట్ తీసుకునేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ పార్ట్కి ఇలా ఒక ఎక్స్ట్రాగా త్రీ ఇంచెస్ అనేది తీసుకోవాలండి. చూడండి, మనం ఒరిజినల్కి మెజర్మెంట్ కన్నా కూడా ఎక్స్ట్రాగా త్రీ ఇంచెస్ అనేది తీసుకోవాలి లెఫ్ట్ సైడ్ పార్ట్కి. చూడండి, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పార్టు హిప్ బెల్ట్కి ఎంత కావాలో కొలత అయితే తీసుకుంటున్నాను. చూడండి, సిక్స్టీన్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి. మనకి left side part sixteen and half అయితే వచ్చింది మెజర్మెంటు. దీనికి ఎక్స్ట్రాగా ఒక త్రీ ఇంచ్ అనేది యాడ్ చేసి హిప్ బెల్ట్ కోసం క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ పార్ట్కి ఎంత ఉందో చూసుకుందాము. రైట్ సైడ్ పార్ట్కి ఎక్స్ట్రాగా ఏం తీసుకోని అవసరం లేదండి. మనకి రైట్ సైడ్ పార్ట్కి సెవెంటీన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇప్పుడు హిప్ బెల్ట్ కోసం ఇలా డబల్ ఫోల్డింగ్ పైన క్లాత్ అనేది తీసుకొని ఎడ్జెస్ అన్ని సమానంగా ఉండేలాగా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు ఆ మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనము హిప్ బెల్ట్ కోసం తీసుకున్న మెజర్మెంట్స్ని ఇక్కడ రాసుకుందామండి. మనకి సిక్స్టీన్ లెఫ్ట్ సైడ్ పార్ట్కి sixteen and half plus three inches ఎక్స్ట్రాగా కావాలి, టోటల్ నైన్టీన్ అండ్ హాఫ్.
రైట్ సైడ్ పార్ట్కి సెవెంటీన్ అండ్ హాఫ్ అనేది కావాలండి క్లాత్. ఇప్పుడు ఇది రైట్ సైడ్ పార్ట్కి, ఇది లెఫ్ట్ సైడ్ పార్ట్కి. చూడండి, డబల్ ఫోల్డింగ్ పైన క్లాత్ ఉంది కాబట్టి నైన్టీన్ అండ్ హాఫ్ని ఇలా టేప్తో డబల్గా ఫోల్డింగ్ అనేది చేసుకున్నట్లయితే మనకి నైన్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే వస్తుంది. కరెక్ట్గా నైన్ పాయింట్ సెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి హైటు. ఇప్పుడు విడ్త్ వచ్చి ఫోర్ ఇంచెస్ కానీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కానీ తీసుకోవచ్చండి హిప్ బెల్ట్ కోసము. ఇదే ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ని ఇటు సైడ్ కూడా డ్రా చేసుకొని స్కేల్తో ఇలా స్ట్రైట్ లైన్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మనకి పొడవు వచ్చి నైన్టీన్ అండ్ హాఫ్, నైన్టీన్ అండ్ హాఫ్లో హాఫ్ నైన్ పాయింట్ సెవెన్ ఇంచెస్కి వచ్చింది. అలాగే వెడల్పు వచ్చి ఫోర్ ఇంచెస్ కానీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కానీ తీసుకోవచ్చు. నేను ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని లెఫ్ట్ సైడ్ హిప్ బెల్ట్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు రైట్ సైడ్ హిప్ బెల్ట్ కోసం డబల్ ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి సెవెంటీన్ అండ్ హాఫ్లో సగము ఎయిట్ పాయింట్ సెవెన్ ఇంచెస్ వస్తుంది. ఎయిట్ పాయింట్ సెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఈ హిప్ బెల్ట్ వెడల్పు కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ చేసుకొని స్కేల్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకొని మనం ఎంతవరకు అయితే కొలుచుకున్నామో అంతవరకు హిప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి రైట్ సైడ్ పార్ట్కి కూడా. ఇప్పుడు క్యాన్వాస్ తీసుకున్నానండి. ఇది పేపర్ క్యాన్వాస్ కాదు, కాలర్ కోసం యూస్ చేసే క్యాన్వాస్ అండి. ఇది చాలా మందంగా ఉంటుంది. క్యాన్వాస్ తీసుకొని ఒకటిన్నర ఇంచు ఒకటిన్నర ఇంచు ఉండేలాగా ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. మనము హిప్ బెల్ట్కి ఇలా క్యాన్వాస్ పెట్టి స్టిచ్ చేసినట్లయితే చాలా స్టిఫ్గా ఉంటుందండి. హిప్ బెల్ట్ అనేది కొంచెం నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది చూడ్డానికి. ఇలా ఒకటిన్నర ఇంచు ఒకటిన్నర ఇంచు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ అన్నీ ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకొని ఆ క్యాన్వాస్ని కట్ చేసుకుందామండి. క్యాన్వాస్ ఒకటిన్నర ఇంచు అయితే తీసుకున్నానండి వెడల్పు ఉండేలాగా. ఇప్పుడు అదే క్యాన్వాస్ని ఇంక మిగిలిన క్యాన్వాస్ పైన కూడా పెట్టి ఇంకొక ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండేలాగా ఇంకొక ఇంకొక సైడ్కి కూడా ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటాను. మనము రెండు సైడ్లకి కూడా ఇలా క్యాన్వాస్ అనేది తీసుకొని ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండేలాగా కట్ చేసుకుంటున్నానండి. ఈ క్యాన్వాస్ టైలరింగ్ మెటీరియల్ షాప్లో దొరుకుతుందండి. మీటరు హండ్రెడ్ కానీ నైంటీ రూపీస్ కానీ ఉంటుంది. ఇప్పుడు ఈ క్యాన్వాస్ని మనము హిప్ బెల్ట్ కోసం తీసుకున్న క్లాత్ పైన పెట్టి మన హిప్ బెల్ట్ క్లాత్ కన్నా ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ తక్కువగా ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. సేమ్ ఇదేలాగా రెండు క్లాత్లకు కూడా మనము హిప్ బెల్ట్ కన్నా కూడా క్యాన్వాస్ అనేది కొంచెం తక్కువగా ఉండేలాగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుందాము.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ హిప్ బెల్ట్స్ పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది కింది వైపు ఇలా ఖర్చు కోసం వదిలేసి షైనింగ్ ఉండే వైపు అనేది కింది వైపుకి పెట్టాలండి. క్యాన్వాస్ని మనం ఇలా పెట్టి ఐరన్ అనేది చేసుకోవాలి. మనం కింద కింది వైపు మడిచి కుట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా వదిలేసి ఇలా క్యాన్వాస్ని నీట్గా పెట్టి ఐరన్ అనేది చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకునేటప్పుడు క్యాన్వాస్కి ఒక సైడ్ రఫ్గా ఒక సైడ్ స్మూత్గా షైనింగ్ ఉంటుంది. షైనింగ్ ఉండే వైపు కింది వైపు పెట్టి ఇలా ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్చు కోసం వదిలిన హాఫ్ ఇంచును కూడా ఇలా క్యాన్వాస్ పైకి ఫోల్డింగ్ చేసి ఇలా ఐరన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక సైడ్ ఉన్న క్లాత్ను కూడా ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి ఐరన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మనం ఫోల్డింగ్ చేసి కుడతాం కదండి, ఎంతవరకు అయితే ఫోల్డింగ్ చేసి కుడతామో అంతవరకు క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఐరన్ అనేది చేసుకోవాలి. ఇలా ఖర్చు కోసం తీసుకున్న క్లాత్ను కూడా ఫోల్డింగ్ చేసి ఐరన్ చేసుకోవడం ద్వారా మనం స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సేమ్ ఇదేలాగా ఇంకొక సైడ్ పార్ట్కి కూడా ఐరన్ అనేది చేసి పెట్టుకోవాలండి రెడీగా. ఇప్పుడు రెండు పార్ట్లు ఐరన్ చేసి పెట్టుకున్నాం కదా, మనము బెల్ట్లు వేసుకోవడానికి నాడాలు అయితే స్టిచ్ చేసుకుందాము. ఒక ఒకటిన్నర ఇంచు క్లాత్ అనేది తీసుకొని నాడాలాగా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలండి. మీకు స్ట్రైట్గా ఒకే పీస్ ఉన్నా కూడా తీసుకొని కుట్టుకోండి. నాకు కటింగ్లో మిగిలిన ఇలా స్ట్రైట్ పీసులు ఉంటే విడివిడిగా అనేది కుట్టుకుంటున్నాను. ఇలా విడివిడిగా కుట్టుకొని మనము కట్ చేసుకుందాము. బెల్ట్లు వేసుకోవడానికి నాడాలండి ఇవి, హిప్ బెల్ట్ దగ్గర ఉంటాయి కదా నాడాలు అవి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకదానిపైన ఒకటి పెట్టి వీటి పొడవు ఎంత కావాలో అంత మార్కింగ్ చేసుకోవాలి. వీటి పొడవు వచ్చి నేను ఫోర్ ఇంచెస్ ఉండేలాగా తీసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. నేను ఫైవ్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు right side back part dots పట్టుకున్నాం కదా, అక్కడ ఒక నాడా అనేది స్టిచ్ చేసుకున్నాను. అలాగే రైట్ సైడ్ ఫ్రంట్ పార్ట్ జోబీ కంటే కొంచెం ముందు వైపుకి ఇంకొక నాడా అనేది పెట్టి స్టిచ్ చేసుకున్నానండి. ఇప్పుడు లెఫ్ట్ సైడు మనము జిప్ స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి కొంచెం వెనక్కి ఒకటి, అలాగే బ్యాక్ సైడు జోబీ కంటే కొంచెం వెనక్కి ఒకటి, మనం డాట్స్ పట్టుకున్నాం కదా దానికంటే కొంచెం ముందుకు వచ్చేలాగా ఇంకొకటి పెట్టి ఇలా ఐదు నాడాలు కూడా కుట్టుకున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ నాడా పైన ఒక ఒక ఇంచుగా ఒక ఇంచు కింది వైపుకి ఒక స్టిచ్ అనేది రఫ్ చేసుకొని కుట్టుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా నాడా స్టిచ్ చేసుకున్న దానికన్నా ఒక వన్ ఇంచు కింది వైపుకి ఒక రఫ్ అనేది ఇలా ఇచ్చుకోవాలి. సేమ్ ఇదేలాగా ఐదింటికి కూడా కుట్టుకోవాలండి.
ఇలా అన్నిటిని కూడా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు రైట్ సైడు హిప్ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. కింది వైపు హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలి ఐరన్ చేసుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ని ఇలా పెట్టి రైట్ సైడ్ పార్ట్కి హిప్ బెల్ట్ అనేది ఇలా జాయిన్ చేసుకుంటూ వస్తున్నానండి వెనక నుంచి. ఇలా స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఎడ్జ్లో ఎలా కుట్టుకోవాలో చూద్దాము. చూడండి, మనము క్యాన్వాస్ అనేది పై వైపుకు ఉండాలి. ఈ ఎక్స్ట్రా ఫోల్డింగ్ క్లాత్ అనేది ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసి, అంటే మనకి రాంగ్ సైడ్ పై వైపుకి వచ్చి రైట్ సైడ్ లోపల వైపుకి వచ్చేలాగా పట్టీ పెట్టి ఒక స్టిచ్ అనేది వేసుకొని దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని మనము కింది వైపు ఫోల్డింగ్ చేసుకోవడానికి వదులుకున్నాం కదండి క్లాత్ని, దాన్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకొని రాంగ్ సైడ్ వైపు నుంచి కాకుండా రైట్ సైడ్ వైపు నుంచి హిప్ బెల్ట్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, హిప్ బెల్ట్ రాంగ్ సైడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని hip belt right side stitch అనేది వేసుకుంటూ రావాలి. ఫోల్డింగ్ని కింది వైపు చూడండి, ఖర్చు అనేది లోపలికి పెట్టి ఈ ఫోల్డింగ్ని ఇలా మడిచి కుట్టుకుంటూ రావాలి. మనం ఇలా వేసుకునేటప్పుడు రైట్ సైడ్ మాత్రం వేసుకున్నట్లయితే బెల్ట్ పైన స్టిచ్ అనేది పడి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు హిప్ బెల్ట్ పై వైపు నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చి అలాగే ఈ నాడాలను కూడా పై వైపు పెట్టి ఫోల్డింగ్ చేసి రఫ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకున్నట్లయితే ఒకేసారి నాడాలు కుట్టుకోవడం అలాగే హిప్ బెల్ట్ పైన కుట్టు వేసుకోవడం కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు రైట్ సైడ్ పార్ట్కి జాయింట్ చేసుకున్నాం కదా హిప్ బెల్ట్, లెఫ్ట్ సైడ్ పార్ట్కి ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు మనము ఎక్స్ట్రాగా త్రీ ఇంచెస్ అనేది వదులుకోవాలి కదండి లెఫ్ట్ సైడ్ పార్ట్కి. ఆ త్రీ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకొని త్రీ ఇంచెస్ ముందుకుండేలాగా పెట్టి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో మనం వదిలిన ఖర్చు క్లాత్ని కుట్టుకుంటూ రావాలి. క్యాన్వాస్ పైన కుట్టుబడకుండా క్యాన్వాస్ పక్కగా క్లాత్ పైనే కుట్టుబడేలాగా కుట్టుకుంటూ రావాలి. చూడండి, చివర్లో కొంచెం క్లాత్ అయితే మిగిలిందండి, అలా మిగిలినా పర్వాలేదు. ఇప్పుడు జిప్పు దగ్గర ఇలా క్యాన్వాస్ అనేది లోపలికి ఉండాలి, ఈ క్లాత్ అనేది పై వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇలా చూడండి, ఇలా వేసుకొని దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్నట్లయితే మనకి ఖర్చు అనేది లోపలికి నీట్గా వెళ్ళిపోతుంది. ఎడ్జెస్ని ఇలా సూదితో నీట్గా ఓపెన్ చేసుకొని ఖర్చుని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని పైన కుట్టు అనేది వేసుకోవాలి. మనం హిప్ బెల్ట్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా సరే పై వైపు నుంచే కుట్టు అనేది వేసుకుంటూ వచ్చినట్లయితే ఫినిషింగ్ చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోండి. మనం ఎక్స్ట్రాగా ఉన్నా పర్వాలేదు, తక్కువ అయితే రాకుండా హిప్ బెల్ట్ కోసం క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి కట్ చేసుకునేటప్పుడే. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పార్ట్కి కూడా పై వైపున కుట్టు అనేది వేసుకుంటూ ఈ నాడాలను కూడా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలి. స్టార్టింగ్లో కుట్టేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందండి. ప్యాంట్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంతేనా ప్యాంట్ స్టిచ్చింగ్ అనిపిస్తుంది, అంత ఈజీగా ఉంటుందండి ప్యాంట్ స్టిచ్చింగ్ అనేది.
చూడండి, ఇప్పుడు హిప్ బెల్ట్ రెండు పార్ట్లు కూడా జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్ కిస్తా అనేది జాయింట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ కిస్తా జాయింట్ చేసుకునేటప్పుడు మనము ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచ్ అనేది వదులుకున్నాం కదండి బ్యాక్ పార్ట్ వైపు. ఆ ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ అనేది చేసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, పై వైపున ఒకటిన్నర ఇంచ్ అనేది ఉండాలి. ఇలా వచ్చే కొందికి ఇలా క్రాస్గా అనేది స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకి లూసు టైట్ అడ్జస్ట్ చేసుకోవడానికి యూస్ అవుతుందండి ఆ ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అనేది. దీనిపైనే డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా కిస్తా కూడా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కిస్తా పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇటు సైడ్ అటు సైడ్ కూడా ఒక ఫోల్డింగ్ అనేది చేసి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి నడుము దగ్గర ఖర్చు అనేది పై వైపుకి ఇరిటేషన్గా లేకుండా ఉంటుంది. మన దగ్గర ఓవర్ లాక్ ఉంటే ఓవర్ లాక్ కూడా చేసుకోవచ్చండి. నా దగ్గర ఓవర్ లాక్ లేదు కాబట్టి ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. రెండు వైపులా కూడా ఇలా ఫోల్డింగ్ అనేది చేసి కుట్టుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్స్ని లోపల వైపుకి ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని పై వైపున ఇలా వి షేప్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి ఎప్పుడన్నా ప్యాంటు నడుము టైట్ అయినప్పుడు ఈ కుట్టు ఇప్పుకొని లూజ్ చేసుకోవచ్చండి నడుము అనేది. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు చివర్లో కాలి దగ్గర మడిచి కుట్టుకోవడానికి ఒకటిన్నర ఇంచుకి క్లాత్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇలా ఒకటిన్నర ఇంచు ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకొని ఫింగర్తో ఇలా నీట్గా రఫ్ చేసుకోండి. స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి వన్ ఇంచు కింది వైపు కాలు పట్టి అనేది వచ్చేలాగా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. మీరు అవసరమైనప్పుడు ఒక ప్యాంట్ స్టిచ్ చేసి వదిలేయకుండా ఒక రెండు మూడు ప్యాంట్లు అనేది స్టిచ్ చేసినట్లయితే ప్యాంట్ స్టిచ్చింగ్ ఎప్పటికీ మర్చిపోకుండా నీట్గా గుర్తుంటుందండి. ఒకసారి స్టిచ్ చేసి వదిలేసినట్లయితే మర్చిపోతాము. ఇప్పుడు ముందు వేసుకున్న కుట్టుకి ఒక పావించు వెడల్పుతో ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా డబల్ స్టిచ్ వేసుకుంటే చూడ్డానికి కొంచెం నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇంకొక కాలుకు కూడా ఇలా ఒకటిన్నర ఇంచు క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసి రఫ్ చేసుకొని హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డింగ్ చేసి వన్ ఇంచు పట్టీ వెడల్పు ఉండేలాగా కాలు పట్టీ అనేది కుట్టుకుంటూ రావాలి. ఈ వీడియోలో మీకు ఏదన్నా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్కి తప్పనిసరిగా రిప్లై అనేది ఇస్తాను. అలాగే జిప్ స్టిచ్చింగ్ కానీ పాకెట్ స్టిచ్చింగ్ కానీ ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొకసారి స్టిచ్చింగ్ వీడియో అనేది పెడతానండి. ఇప్పుడు ఈ కాలు కూడా కుట్టుకున్న తర్వాత మనం కాలు లూజ్ కోసం సిక్స్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా కట్ చేసుకున్నప్పుడు, ఆ సిక్స్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకొని సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలి. నార్మల్గా మనము పంజాబీ డ్రెస్ ప్యాంట్కి ఎలా అయితే సైడ్ జాయింట్స్ చేసుకుంటామో సేమ్ అదేలాగా ఈ ప్యాంట్కి కూడా సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలండి.
ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే ప్యాంట్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఒక విషయం అండి, ఈ ప్యాంట్కి నేను బ్యాక్ వైపు పాకెట్ అయితే స్టిచ్ చేయలేదు. మీకు బ్యాక్ వైపు పాకెట్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక ప్యాంటు స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతానండి, బ్యాక్ పాకెట్ పెట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఇప్పుడు ఈ స్టిచ్ పైనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి ఊడిపోకుండా. ఈ ఎడ్జెస్కి ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకున్నట్లయితే మన ప్యాంట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్యాంట్కి ఇక్కడ హుక్స్ లాగా ఉంటాయి కదండి, అవి ఎలా స్టిచ్ చేసుకోవాలో ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతం అయితే నా దగ్గర ఇవి లేవు, తెచ్చి స్టిచ్ చేసేటప్పుడు అయితే వీడియో తీస్తానండి. చూడండి, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చిందండి. హిప్ బెల్ట్ దగ్గర మనము క్యాన్వాస్ వేసి స్టిచ్ చేయడం వల్ల చాలా స్టిఫ్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.